రెడ్డి జనసేన కన్నా జగన్ తక్కువ వస్తాయని పవన్ గారు ఎప్పుడో చెప్పాడు కదా తొక్కేస్తానని తొక్కేశాడు అంతే ఆశ్చర్యం లేదు ఇది మనం ఊహించదు కాదు ఈ ఫలితాలు ప్రతి ఒక్కరిని కూడా పైకి ఆలోచనలో పడే విధంగా ఫలితాలు ఉండబోతాయి అద్భుతమైనటువంటి ఫలితాలని చూస్తారు మీరని మేము ముందు నుంచి చెప్తా వచ్చాం జనమంతా కూడా మరి చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని కూటమిని నమ్మటం వల్లే ఈ యొక్క విజయం సాధ్యమైంది దానికన్నా జగన్మోహన్ రెడ్డి యొక్క వికృత శాస్త్ర వికృత పరిపాలన ప్రజల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో ఆ రకంగా ఇబ్బంది పెట్టాడు కాబట్టే ఈనాడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీ కొట్టుకుపోయింది రాజకీయంగా ఈ విషయం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నందుకు ఏంటనేది ప్రజల తీర్పు అనే దానికి సమాధానం ప్రజలు చెప్పారు థ్యాంక్ యూ 안돼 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 ಅನ್ನ ಪಡಿಂಗೇರಿ ತೆಂಗು ಮಾತಿತ್ತು ಸರ್ವೆಕ್ಟರ್ ಶಿಂಪು ಸರ್ವೆಕ್ಟರ್ ಟ್ರಾ ಪಕ್ಕೇ ಓಕೆ ಓಕೆ ಸರ್ವೆಕ್ಟರ್ Shuff�. Apa yang bau? Kenapa? mau? Kenapa?